తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ వీడియోలో వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్ డబ్బుల కోసం నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన శుభవార్తలు అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మీరు ఇక్కడ ఈ వీడియోలో చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరికీ చేయూత పెన్షన్ డబ్బుల కిందగా కొత్త పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలకమైన జీవోను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి ఎప్పటి నుంచి విడుదల చేయాలి, అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉంటారో మహిళల ఖాతాలలో ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయాలో భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరికైతే ఇంకా ఈ పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు జమ కాలేదో వారందరి ఖాతాలలోనైతే ఆ పెన్షన్ డబ్బులను అయితే పూర్తి స్థాయిలో జమ చేయలేదంట అన్నట్లుగా సమాచారం అయితే విడుదల చేశారు. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం ద్వారా పెన్షన్ డబ్బులను అయితే కొన్ని జిల్లాలను అయితే పంపిణీ చేయలేదు. సో ఇక పంపిణీ కానటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో తిరిగి ఆ పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, ఎవరెవరికి ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, ఆ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఎందుకంటే మన ఛానల్లో ప్రతిరోజు డైలీ డైలీ అప్డేట్స్ అనేది పెడుతూ ఉంటాను. సో అప్డేట్స్ పొందాలనుకునే వారు తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే వివిధ రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి తీపి కబురు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మనకి ఎవరైతే రెండు వేల రూపాయల పెన్షన్ డబ్బులు, నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులు అనేది పొందుతున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, ఇటు నాలుగు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలో డిసెంబర్ నెల చివరి ఆఖరిలోపు సంక్రాంతి పండుగ కానుకగా, క్రిస్మస్ పండుగ కానుకగానైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారులకు రిలీజ్ చేసే యోచనలో ఉన్నట్లుగా సమాచారం అయితే విడుదల చేశారు. ఇక ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బులు కూడా మహిళల ఖాతాలనైతే పంపిణీ చేసేందుకు భారీ సమాచారాన్ని అయితే భారీ ఎత్తున కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎన్నికలు ముగిసిన వెంటనే తెలంగాణలో డిసెంబర్ నెల చివరి ఆఖరిలో నుండి జనవరి నెల రెండు వేల ఇరవై ఆరులో మొదటి వారం నుంచి ఖచ్చితంగా మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఎవరికైతే అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు జమ కాలేదో వారందరికీ అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు తిరిగి వారి వారి బ్యాంక్ ఖాతాలలో ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరిలో నవంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నప్పుడు రెండు నెలల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.